హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ ముగ్గురు. ఈరోజు చెన్నూరు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ రామలింగ చాముండేశ్వరి దేవి పుట్టినరోజు సందర్భంగా సేదవీధి రామాలయంలో జరుగు ఉత్సవం గురించి వీడియో చిత్రీకరిస్తున్నామండి. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో పూర్తి వరకు చూడండి.
ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ భాండోదరి, ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ భాండోదరి, మహిషాసుర మర్దినే, మహిషాసుర మర్దినే, పరశక్తి భయంకరే, అల్లరే అల్లరే, అమ్మాయి అమ్మాయి, పురవి పురవి, కాళే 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 కాళే, కుమారే కుమారే, పంచాక్షరి పంచాక్షరి, అష్టాదశ పీఠ నీరాజనే, అష్టాదశ పీఠ నీరాజనే, అఖిల చరాచర నిర్వహణ కారణే, అఖిల చరాచర నిర్వహణ కారణే, ఆదిశక్తి పరంజ్యోతి శ్రీకేశవి, గాంధారే గాంధారే, గదాఖడ్గే గదాఖడ్గే, ఇంటివాల ఇంటివాల, అమరుక అమరుక, ముద్దుల ముద్దుల ముద్దుల, నాగగాంధార నాగగాంధార, శూలాదిత్య శూలాదిత్య, స్వేచ్ఛాధికారిణి స్వేచ్ఛాధికారిణి, సకల దుష్టగ్రహ సకల దుష్టగ్రహ, భూతబేతాళ దాకిని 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 దాకిని, మోహిని గ్రహ వినాశిని మోహిని గ్రహ వినాశిని, సోల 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 కంపసోల సోల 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 సోల, ఈ ముప్పై మూడు శూన్యములకు, ఈ ముప్పై మూడు శూన్యములకు, అరవై ఆరు తిరుగులకు, అరవై ఆరు తిరుగులకు, డెబ్బై ఏడు దాట్లకు, డెబ్బై ఏడు దాట్లకు, వీరి పాదము నెరపి, వీరి పాదము నెరపి, అండకాంబ అండకాంబ, నీవు రాజమాతవే, నీవు రాజమాతవే, త్రిపుర సుందరి త్రిపుర సుందరి, భద్రకాళి భద్రకాళి, ఓం శ్రీం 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 క్లైం క్లైం క్లైం, పరతంత్ర పరతంత్ర పరయంత్ర పరయంత్ర పరమంత్ర పరతంత్ర, శూన్యములు నిర్మూలమైపోవును, శూన్యములు నిర్మూలమైపోవును, దుఃఖము దుఃఖము, నీ ఉగ్రరూపిణి నీ ఉగ్రరూపిణి, వర్ణించు చాలా వర్ణించు చాలా, నంద వరమునందు నెలకొన్న నైకదాంబ, నంద వరమునందు నెలకొన్న నైకదాంబ, సద్గురు నికురాంబ సద్గురు నికురాంబ, అంబేలు అంబేలు, శ్రీవేరు చొడమాంబ శ్రీవేరు చొడమాంబ.
సంహారకారిణి బ్రహ్మవు నీవు, బ్రహ్మవు నీవు, అంబవు నీవు, అంబవు నీవు, గోకులాంబవు నీవు, గోకులాంబవు నీవు. ఇంద్ర ఇంద్ర, అగ్ని అగ్ని, యమ యమ, నైరుతి నైరుతి, ఈశాన్య ఈశాన్య, వాయువ్య వాయువ్య, కుబేర కుబేర, అష్ట దిగ్బంధిని అష్ట దిగ్బంధిని, పరమంత్ర పరమంత్ర, పరధాటు పరధాటు, పరజపము పరజపము, పర ప్రయోగాలు నీ పేరు చెబితే, పర ప్రయోగాలు నీ పేరు చెబితే బండి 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 బండి, గుండి గుండె గుండి గుండె, ఖడ్గ దండధారిణి ఖడ్గ దండధారిణి, త్రిపుర భయంకరే త్రిపుర భయంకరే, త్రిపుర సుందరి త్రిపుర సుందరి, చెన్నూరు పురమున చెన్నూరు పురమున నెలకొన్న నెలకొన్న ఐకదాంబ ఐకదాంబ మమ్మేలో.
హనుమాన్ సెంటర్లో పూజా కార్యక్రమం పూర్తి అయినండి. ఇక్కడ నుంచి దేవస్థానం దగ్గరికి వెళ్తున్నారండి. రామాలయం వెళ్ళే దారిలో రామలింగ చాముండేశ్వరి దేవి దేవస్థానం వచ్చిందండి. అక్కడ పూజా కార్యక్రమం నిర్వహించి అనంతరము రామాలయం దగ్గరికి వెళ్తున్నారండి. ఇదే రామలింగ చాముండేశ్వరి దేవి దేవస్థానము.
సీతవీధిలో ఉన్న శ్రీ రామాలయం అండి ఇది. ఇక్కడే అమ్మవారిని ఏర్పాటు చేసి ఉన్నారండి. అమ్మ దేవస్థానం దగ్గరికి వచ్చారు ఊరేగింపుతో భక్తులందరూ. ఇప్పుడు అమ్మవారికి పూజా కార్యక్రమం నిర్వహించి అనంతరము ప్రసాద వితరణ జరుగుతుందండి. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి, అవన్నీ కూడా చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.
గౌరవీర శక్తి బ్రహ్మస్వరూపిణి అఖండ కోలాహలి శరీరే బ్రహ్మాలి అల్లరే అల్లరే అరవంకరే వీరకాలి కలారే కౌమారి పంచాక్షరి గోపాంగరే కళాధారి చతుర్ముఖి కులాంబ కులాంబ శారదాంబ రూపావతి యోగావతి లలితావతి పుష్పావతి. ఈ తగు చరితమ్మని యొక్క ముఖ గురమ్మని కిరదలవే, ఈ తగు చరితమ్మని యొక్క ముఖ గురమ్మని కిరదలవే. చుట్టూ జల్లు మలరలగా ఎంతకన్ మేలగన్ కాలమై తాగుతన్ కండలన్ పెట్టుతన్ చింటిగ్రహ కార్తిగ్రహ ఇంద్ర అగ్ని యమ వాయువ్య ఈశాన్య కుబేర నైరుతి ఈ ఎనిమిది మూలలో ఏ మూలనున్నా శీఘ్రం శీఘ్రం వస్తుందిగానే డమ్ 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 డడ్డ వేదాక్షరే ఇంద్రవరమున కలుగున సరస్వతున జిగురాంబ అమ్మేదవే శ్రీ వీర చోడమాంబ.
సరా సరా సరా. ఓం నమో భగవతే, ఓం నమో భగవతే. ముగ్గురు మూర్తుల కన్న తల్లి, ముగ్గురు మూర్తుల కన్న తల్లి, పశుపాద వస్త్ర రూపిణి, పశుపాద వస్త్ర రూపిణి, సకల శాస్త్ర ప్రయోగ సంహారకారిణి, సకల శాస్త్ర ప్రయోగ సంహారకారిణి. బ్రహ్మవు నీవు, బ్రహ్మవు నీవు, అంబవు నీవు, అంబవు నీవు, జోగులాంబవు నీవు, జోగులాంబవు నీవు. ఇంద్ర ఇంద్ర అగ్ని అగ్ని యమ యమ నైరుతి నైరుతి ఈశాన్య ఈశాన్య కుబేర కుబేర వాయువ్య వాయువ్య అష్ట దిగ్బంధినే అష్ట దిగ్బంధినే పరమంత్ర పరమంత్ర పరధాటు పరజాటు పరజపము పరజపము పర ప్రయోగాలు నీ పేరు చెబితే, పర ప్రయోగాలు నీ పేరు చెబితే బండి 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 గుండె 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 గుండె.
ఆది పరం జ్యోతి అంబ జగదాంబ, అంబ జగదాంబ. బయలు వెళ్ళిన చోట, బయలు వెళ్ళిన చోట నిన్ను నమ్మిన భక్తులను, నిన్ను నమ్మిన భక్తులను కృపగా రక్షించు, కృపగా రక్షించు. అంబ జగదాంబ, అంబ జగదాంబ. సత్యముగా తల్లివమ్మ, సత్యముగా తల్లివమ్మ. సకల రాక్షస సంహారిణి, సకల రాక్షస సంహారిణి. నిత్య పూజలు కైకొన్న, నిత్య పూజలు కైకొన్న నిర్జీవి, నిర్జీవి శ్రీవేడు చూడమంబ, శ్రీవేడు చూడమంబ.
ఫ్రెండ్స్, ఇప్పుడే పూజా కార్యక్రమం పూర్తి అయినవండి. అనంతరం ప్రసాద వితరణ జరుగుతుంది. సాయంత్రం పల్లకి సేవ కూడా జరుగుతుందండి. చూడండి, అమ్మవారికి ఏర్పాటు చేసి ఉన్న పల్లకి సేవ దగ్గర కేక్ కటింగ్ చేసి అమ్మవారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నారండి. ఇక్కడ ఆలయ కమిటీ వారు మరియు ఉత్సవ కమిటీ వారు అమ్మవారి పల్లకి సేవను రెడీ చేస్తున్నారండి. చూడండి, కేక్ కటింగ్ జరుగుతున్నది అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా. పల్లకి సేవ అలంకరణ పూర్తయిందండి. అనంతరం అమ్మవారి ముందు ఆ కుంభం ఏర్పాటు చేసి మొక్కు చెల్లించుకుంటున్నారండి భక్తులందరూ. అనంతరం పల్లకి సేవ ప్రారంభమవుతుందండి.
పూజా కార్యక్రమాల అనంతరము పల్లకి సేవ ప్రారంభమవుతుందండి. ఈ పల్లకి సేవ ఊరంతా తిరిగి దేవస్థానం దగ్గరకు చేరుతుందండి. నైట్ లైటింగ్ అంతా ఏర్పాటు చేసి ఉన్నారు చూడండి. పల్లకి సేవను ముందుకు తీసుకువెళ్తున్నారు దేవస్థానం దగ్గర నుంచి. ఒకసారి లాంగ్ వ్యూలో పల్లకి సేవ చూపిస్తున్నానండి చూడండి. పల్లకి సేవ ఎలా డెకరేట్ చేసి ఉన్నారు పూలతోనూ, లైటింగ్తోనూ, ఆభరణాలతోనూ. అమ్మవారి అలంకరణ చాలా సూపర్గా ఉందండి. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చెన్నూరు గ్రామంలో సీతవీధిలోని శ్రీ రామాలయంలో వెలిసి ఉన్న శ్రీ రామలింగ చాముండేశ్వరి దేవి ఆషాఢ మాసం అమావాస్య పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమం అండి. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా పొరపాట్లు ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. One second, thank you very much.